మీ అమ్మ ఎక్కడా తల్లెవరో పిల్లెవరు నేనే సుగంధ సుకుమారిని సీట్ సిట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచి పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంట పెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల ఆఖరికి పదిహేడో సంవత్సరం తక్కువ దాటుద్ది మీరేనా ప్యాసింజర్ లేదు ఎక్స్ప్రెస్ లేదు గూడ్స్ బండి లేదు నువ్వు బయటకు పో ఏడ్సేను బాబు కంగారు అయిపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంతా ఆటలకి వెళ్ళిపోయింది ఏళ్ళ సోమవారం మా ఉంది రథం మీరు పిలిపించారు అనగానే రతం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను పుల్లకాల సీటా నువ్వు ముందుకు వేసిన ఇదే బాబు కళా నిజమా కాదు అంబోదం గారంటే అదే బొక్కాల్ అంబోదరం గారు అంటే మా పేట పేట అంతా కథల కథలగా చెప్పుకుంటారు తీరం వచ్చితే మీరేడు బాబు నీరసడిపోయి నీరు గారిపోతున్నారు నా గురించి తక్కువ ఏటో నాకు చాలా రికార్డు ఉన్నది శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనుడు సుగంధం సుకుమారి అంటే పడి సచ్చిపోయేవారు ఎప్పుడు పోయేవారు ఇప్పుడు పైకే పోతారు నువ్వు పోతారుచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు ఎక్కడక్కడ ఉంది కాబట్టి పై నోట పదాలు కొట్టిసుకుని ఏయిచ్చి ఇదిగో ఇదిగో బాబు ఈ ఆల నుంచి బాదం పప్పు పెత్తా పప్పు అన్ని బాగా తిను లేకపోతే ఆడదాందరూ అలసైపోతావు చెక్క లంబోదరవాడు చెక్క చెక్క కాదు బొక్క నూట పదహారు బొక్క శంకర పరమేశ్వర స్నానం చేసి వచ్చిన పేరు చేపిస్తా ఎక్కడ మాత్రం ఇక్కడ వెరీ గుడ్ ముద్దు మందారా ఉల్లిపాయ వెయ్యి పచ్చిమిరగాలు వెయ్యి వెయ్యి రి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నాం ఏమిటి అలా మాట్లాడుతున్నా ఆశయంగా ఇంటికి వచ్చిన గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను ముందు బయటకు వెళ్ళమని చెప్పు అన్నయ్య నువ్వు ఏం బాగోలేదు ఏ నిన్ను మందలించేంత పెద్ద నాకు లేకపోవచ్చు కానీ నువ్వు చేసిందే నాకు నచ్చలేదు ఆవిడేం గతి లేక ఇక్కడికి రాలేదు బయటికి అలా కనపడుతుంది గానీ ఎంత మంచి మనిషి తెలుసా చాలా సరదా మనిషి పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు తిందరుగానే పట్టుకు తీసుకొచ్చాను తీసుకురాకుండా ఉన్నాం బావును ఈ అవమానం జరుగుండేది కాదు నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని ఆకలితో ఇంటికి వచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం సారీ చెప్పాల్సింది నాకు కాదు మాస్టర్ శ్రీను ఐఎమ్ సారీ చింటూ ఏ నాగర్లకు వచ్చేసారు నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను క్షణంలో తొందరపడి మరు క్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించడం ఎందుకు తెలుసా అపార్థం చేసుకోవడం మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్తేమో ఏమో గాని నాకేం కొత్త కాదు గురు ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురు నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను కరెక్ట్ నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకున్న మనిషిని చూస్తున్నాను థ్యాంక్ గురు నేను ఎందుకు ఇలా ఉంటాను ఎందుకు ఇలా మాట్లాడతానో నీకు తెలుసా పట్టుచీరల్లోనూ చీరల్లోనూ కనిపించే అమాయకత్వం వైపు మగకళ్ళు ఆకలిగా చూస్తాయి ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదనానికి భయపడతాయి అందుకే గురు ఈ మారువేషం అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను బట్టి ఉంటే పోయేది అవును నీ వెనక ముందు ఎవరు లేరా ఎందుకు లేరు ఆరు కోట్ల మంది ఆంధ్రులు నా బంధువులు మిగతా అరవై నాలుగు కోట్ల మంది నా స్నేహితులు అసలు ఈ దేశంలో ఒక్క వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు ఎవరా వ్యక్తి ఉన్నాళ్లే దొరికినప్పుడు నీకే చూపిస్తావా ఎవరు చూపిస్తాలే తప్పకుండా చూపిస్తావా చూపిస్తాను గురు అబ్బాబ్ అంత కంగారే నీకు ఇందాక ఏం చేస్తావు వాటిలో ఉల్లిపాయలు వేస్తే బాగుంటుందని చెప్పడానికి వచ్చే లోపల ఇలా వచ్చేస్తా నన్ను ఇలా పెసరట్లే కదా ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తే నీకు వచ్చిన నష్టం ఏమిటి ఏ వెదొల్లి కేకిస్తున్నారో నాకు బాగా తెలుసు normality ను ఉద్దం చేటకు వీలేదు అంతే అలా చెప్పే అధికారం నీకు లేదు లేదా లేదు అధికారం లేదు నువ్వు వస్తుందనుకో వాయిస్ వాట్ ఇప్పుడే ఉంటావు ఆడ దర్మే చాయ్ చేసుకొని ప్రతి వెదవని ఏమంటారో నిన్ను అది అంటాను ఛీ అక్క నేను వస్తాను